లయన్స్ క్లబ్ రామాయంపేట స్నేహ బంధు, మెడిసిటి హాస్పిటల్ వారు సంయుక్తంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని స్నేహ డిగ్రీ కళాశాలలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు దామోదర్రావు, రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు మొదలగు అన్ని సమస్యలు చూస్తామని, మందులు ఉచితంగా పంపిణీ చేస్తామని తెలిపారు. అవకాశాన్ని పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంప్లో చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా కూడా ఈ సౌకర్యాన్ని వినియోగ వినియోగించవలసిందిగా మనవి. ఎందుకంటే ఇందులో కాని ఆపరేషన్లు అంటూ ఏం లేవు. దాదాపు అన్ని ఆపరేషన్లు దామోదరన్న చెప్పినట్టు హైడ్రాసిల్ ఇటువంటివి రాళ్ళు, స్టోన్స్ వచ్చినా కూడా స్టోన్స్ కూడా తీసేయడం జరుగుతుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల గ్రామస్తులందరూ, ఎందుకంటే అడ్వర్టైజ్మెంటు ఒకరు రెండు మూడు రోజుల ముందే చేయడం జరుగుతుంది, పాంప్లెట్స్ పంచడం జరుగుతుంది. కాబట్టి అందరు తెలుసు.
అయితే మేము డైరెక్ట్గా హాస్పిటల్ కూడా పంపిస్తాం. వాళ్ళకు ఒక్క ఎలాంటి ఒక రూపాయి ఛార్జ్ పడది. మళ్ళా మనము క్యాంపు క్యాంపులో బస్సు కూడా మా హాస్పిటల్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. పోయేందుకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా మాదే ఉంటుంది. కావున దయచేసి అందరూ ఈ ఈ ఈ విషయాన్ని మనము ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి ఈ సేవను అని నేను అందరికీ మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.